నిజామాబాద్ జిల్లా వర్ని మండలంలోని సెంటర్లో నేతాజీ ఛత్రపతి శివాజీ సెంటర్ వద్ద బీజేపీ కార్యకర్తల సమావేశం. బాన్సువాడ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి అయిన బీబీ పాటిల్, వర్ని మండల అధ్యక్షులు శంకర్, రుద్రూర్ మండల అధ్యక్షుడు హరికృష్ణ, సున్నం సాయిలు, నస్రుల్లాబాద్ అధ్యక్షులు మండల చందూర్ అధ్యక్షులు విఠల్, వివిధ మండలాల వర్ని, పెనుబర్తి దొరబాబు, జుక్కల్ గంగారం, పైడి బాన్సువాడ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ఎండ లక్ష్మీనారాయణ, ముందునూరి కృష్ణ, కృష్ణంరాజు తదితర పార్టీ కార్యకర్తలు మరియు ప్రజలు పాల్గొన్నారు. DRUSHYAM NEWS reporter Phanindar.
ఉండి ఆయన అందరికీ కూడా అందుబాటులో ఉండి చిన్న నాయకుడు ఫోన్ చేసినా కూడా ఫోన్ లేపి ఏమని మాట్లాడే వ్యక్తి. గతంలో కూడా వాళ్ళ ఇంట్లో ఒక కార్యక్రమం జరిగితే బైసాపు నేను వెళ్ళినప్పుడు కూడా కలిసాము. తర్వాత కూడా అప్పుడు నేను నెంబర్ తీసుకుని గత 3 సంవత్సరాలుగా ఫోన్ చేస్తే దొరబాబు గారు ఏం చేస్తారని అడుగుతారు. भाई साहब आप आइए, बीजेपी में फिर कब आ रहे बोले तो देखेंगे, दूसरी बार तो आप इसमें कर रहे, तीसरी बार हम आएंगे उसमें बोल के। अब तीसरी बार जरूर आ गया, तीसरी बार अब मोदी आएगा, तीसरी बार अब बीजेपी में बीबी पटेल भी आएगा। जरूर अपन बीबी पटेल को जिताना, కమలం పువ్వుకు ఓటు దాల్కే ఖచ్చితంగా మనం అందరం కూడా గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆయనకి పాదాభివందనం.
10 సంవత్సరాల వేరే వేరే డెవలప్మెంట్ చేయాలని పార్లమెంట్లో మంచి కొట్లాడి ఏదో ఫండ్ తీసుకొని వచ్చి రైల్వేస్ కానీ, రోడ్స్ కానీ, రూరల్ అర్బన్స్ కానీ ఇంకా వేరే వేరే పని చేసుకున్నాం. అయితే కూడా జహీరాబాద్ పార్లమెంట్ ఒక బ్యాక్వర్డ్ పార్లమెంట్ ఉంది. బ్యాక్వర్డ్ పార్లమెంట్ ఇంకా చాలా పని చేసేటివి ఉన్నాయి. ఇప్పుడు ఒక నినాదం వచ్చింది మా దగ్గర, అబ్కి బార్ 400 పార్. తప్పకుండా ఢిల్లీలో వచ్చే గవర్నర్ పార్లమెంట్ గెలుస్తారు, అందరు ఢిల్లీ పోతే ఒక మంచి మెసేజ్ పోతుంది. అట్లానే ఢిల్లీలో పని చేసేటప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారు ఎంత మంచి మంచి పని చేసుకోవాలి. అందుకోసానికి ప్రపంచంలో మా భారతదేశం పేరు చాలా మంచిగా తీసుకుంటారు. ప్రతి ఒక్కరు భారతదేశం కూడా చూసుకుంటారు. భారతదేశంకు విశ్వగురు అని పేరు వచ్చింది. ఇది 5 ట్రిలియన్ ఎకానమీ కానీ, జీడిపి కానీ ఇటువంటి కూడా మంచి మంచి పని చేసుకున్నాం. ఇటువంటి ఇంకా పని కావాలంటే ఇంకా ఇంకొక పారి ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ నినాదంతో మోదీ గారు ఇంకొక పారి ప్రైమ్ మినిస్టర్ కావాలి. ఇక్కడ ఏమైనా కావాలంటే, రోడ్స్ కావాలంటే ఇచ్చేటోళ్ళు బీజేపీని, ఎన్ఆర్ఈఎస్ అంటే బీజేపీని, రైల్వేస్ అంటే బీజేపీని, ఓబీసీ అంటే బీజేపీని, ఈ సేవాలాల్ జయంతికు హాలిడే ఇవ్వాలంటే కూడా బీజేపీని. అందుకోసానికి ఎవరు కావాలంటే బీజేపీ.
ఈరోజు బీజేపీకి బీఆర్ఎస్కి డిఫరెన్స్ ఇదే. బీజేపీలో గల్లీ నిన్న కూడా ఢిల్లీ కూడా ఢిల్లీ నుంచి గల్లీ దాకా కూడా రావాల్సిందే నాయకుడు. గల్లీ ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోవాలి.
గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఎక్కడా కూడా మీటింగ్ కూడా రాకుండా ఆయన్ని ఢిల్లీ వరకు పరిశ్రమ ఉండి అక్కడే ఉండి నువ్వు ఢిల్లీలో చూసుకో, మేము ఇక్కడ చూసుకుంటాం అన్నారు ఇక్కడ నాయకులు. ఆయన ఎన్నో మోడీ గారితో ఉండి అత్యధికంగా అక్కడి నుంచి నిధులు తీసుకొచ్చి మన జహీరాబాద్ పార్లమెంట్కి అభివృద్ధి చేయడం జరిగింది. కానీ ఆయన పేరు లేకుండా ఉన్నటువంటి నాయకులు వాళ్ళ ఖాతాలో వేసుకుని బీబీ పటేల్ ఎవరికి పరిచయాలు లేవు. ఈ నెల రోజుల నుంచి ప్రతి కార్యకర్త